దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరో సంచలనాత్మకమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. డిసెంబర్ 31 అర్ధరాత్రి నుంచి ఈ ఆధార్ కార్డులు అయితే పనిచేయవు. ఈ ఆధార్ కార్డులు పనిచేయని వారందరూ కూడా వెంటనే ఈ 31వ తేదీలోపు ఈ ఒక్కటి కంప్లీట్ చేసుకుంటే మీ ఆధార్ కార్డులు అయితే పనిచేస్తాయి. సో ఆ ఒక్కటేంటి, ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా ఆధార్ కార్డుకు సంబంధించి మనకి డిసెంబర్ 14వ తేదీన చివరి తేదీగా ప్రకటించింది ఆధార్ డాక్యుమెంటేషన్ అప్డేట్ కోసం. సో దాన్ని మళ్ళీ పొడిగించింది అనుకోండి మార్చి నెల వరకు. ఇప్పుడు ఈ కొత్త అప్డేట్ అయితే ఒకటి వస్తుంది. దీంతో డిసెంబర్ 31 లోపు ఆధార్ కార్డులు అయితే పనిచేస్తాయి, ఆ తర్వాత పనిచేయవు. అదేంటంటే ఎవరైతే 5 సంవత్సరాలు నిండి ఉంటారో, అదేవిధంగా మనకి 50 సంవత్సరాలు పైన ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోకపోతే మీ యొక్క ఖాతాలు కానీ, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు కానీ, లేదా మీ ఆధార్ కార్డే పనిచేయకుండా పోతుంది. కాబట్టి ఇవేవి కూడా మీకు పనిచేయవు, వాటిని అయితే మీరు యాక్సెస్ చేసుకోలేరన్నమాట. ఈ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు మీ దగ్గరలో ఉండే ఆధార్ కేంద్రానికి వెళ్ళి ఫోటో అప్డేట్ చేయమని కానీ, లేదా ఆధార్ కార్డులో వేలి ముద్ర అప్డేట్ చేయమని కానీ చెప్తే వాళ్ళు మీకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది, అంటే రేషన్ కార్డు కానీ, ఓటు కార్డు కానీ, ఇతర ఇతర డాక్యుమెంట్ కానీ తీసుకొని మీ ఆధార్ కార్డుని అయితే అప్డేట్ చేస్తారు. దీనికోసం ఒక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే 5 సంవత్సరాలు నిండి ఉంటారో, అదేవిధంగా 50 సంవత్సరాలు పైబడిన వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ బయోమెట్రిక్ అంటే వేలి ముద్రలు అనేవి అప్డేట్ చేసుకోవాలి. దానికి తోడు మీ ఆధార్ కార్డు అప్పుడే యాక్టివ్ అవుతుంది కాబట్టి మిగిలిన Aadhaar card, PAN card, vote card, ration card వీటన్నిటికీ కూడా మీ ఆధార్ లింక్.